హలో అండి, welcome to SR kitchen club. ఈరోజు మన కిచెన్లో Shravan masam special సొరకాయ సాబుదానా పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఒకసారి నేను చూపించిన ప్రాసెస్లో ఈ స్వీట్ని ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ప్రసాదానికి పెట్టడానికైనా, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టడానికైనా ఈ స్వీట్ చాలా బాగుంటుందండి. ఇంకా కొత్తగా కూడా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఈ స్వీట్లో 2 ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
ఏం చేస్తున్నారు అత్తమ్మ?
సొరకాయ స్వీట్ చేస్తా. మామయ్య స్వీట్ చేయమన్నాడు. ఫ్రైడే కదా, శ్రావణ మాసం స్టార్ట్ కదా. ఫస్ట్ సాబుదానా నానబెట్టుకున్నా ఒక గంట సేపు. ఇది ఉడికించుకోవాలి. నీళ్ళు లేకపోతే కొంచెం నీళ్ళు కలుపుకోవాలి. కలుపుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడుకుతుంటుంది. మనం సొరకాయ తురుముకుందాం. సొరకాయ మంచిగా పొట్టు తీసి తురుముకోవాలి. ఇట్లా సన్నం తురుముకొని ఉడికించుకోవాలి. బాగుంటుంది. వేడి చేసి చల్లార్చి ఇంట్లో పోసేయాలి. హాఫ్ లీటర్ సాబుదానా కొంచెం ఉడికినాక పాలు పోసుకోవాలి. సొరకాయ తురిమి పెట్టుకోవాలి. తర్వాత ఇంట్లో వేసుకోవాలి. పాలల్లో ఉడికించుకోవాలి పాలల్లో. ఇది సొరకాయ తురుము పాలల్లో మంచిగా ఉడికించుకోవాలి. ఉడికేంత వరకు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. ఇవి వేసుకున్న తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పక్కకు తీసి పెట్టుకోవాలి.
ఇక్కడ పాయసం అనేది మంచిగా ఉడుకుతుందండి. ఇది ఒక 20 మినిట్స్ వరకు ఇలానే ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వేసుకోవడానికి మనం కోవాని తీసి పెట్టుకుందాము. సొరకాయ అనేది హాఫ్ కేజీ వరకు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ 100 గ్రామ్స్ కోవా అయితే సరిపోతుందండి. మీకు కావాలంటే కోవా లేకుండా కూడా ఈ స్వీట్ చేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ అండి, అంతే.
కొంచెం దగ్గరకు అయింది. ఇప్పుడు చక్కెర వేసుకుందాం. ఉడికింది సాబుదానా, తెలిసిపోతుంది ఉడికింది కదా. చక్కెర వేసుకుందాం. హాఫ్ కేజీ అంత ఉండే, పావు కేజీ షుగర్ వేస్తున్నా. వేసుకోవాలి 100 గ్రాములు. ఇది ఉడుకుతున్నప్పుడు మిల్క్ మేడ్ వేసుకోవాలి 2 స్పూన్లు. కొని అన్ని కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత 2 నిమిషాలు ఉడికినాక ఇది ఫ్రై చేసి పెట్టుకున్న నెయ్యి వేసుకోవాలి కొంచెం.
మ్యాక్సిమం ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు లాస్ట్లో దీంట్లోకి ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి.
వావ్, స్మెల్ అద్దరిపోయింది. చూస్తుంటే కూడా చాలా యమ్మీగా ఉంది కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
2 నిమిషాల నుంచి ఆఫ్ చేసేసుకోవాలి. ఇక స్టవ్ అయిపోయింది. మూత పెట్టేసి ఆఫ్ చేసుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీ యమ్మీ యమ్మీ Sorakaya sabudana payasam రెడీ అయిపోయినట్టేనండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంట్లో వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమంటారు. ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే లైక్స్ అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో హెల్దీ ఫుడ్స్ ఇంకా టిప్స్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీకు కావాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. మరో కొత్త వంటతో మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you.